రాష్ట్రంలో ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించి డిఏ బకాయిలకు సంబంధించి అనమాట. పెన్షనర్లు సమస్యలు పరిష్కరించండి, విశ్రాంత గెజిటెడ్ అధికారుల సంఘం వినతి. తెలంగాణ పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలని విశ్రాంత గెజిటెడ్ అధికారుల సంఘం సీఎం రేవంత్ రెడ్డిని కోరింది. పెండింగ్లో ఉన్న 4 డిఏలను విడుదల చేయాలని అడిగారు. ఉద్యోగుల ఆరోగ్య సేవా పథకాన్ని ఈహెచ్ఎస్ పథకాన్ని మెరుగుపరచాలని చెప్పేసి కోరడం జరిగింది. సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మోహన్ రావు, నరసరాజు తదితరులు అయితే ఇందులో సీఎంను ఆయన నివాసంలో కలిసి ఈ మేరకు వినతిపత్రం సమర్పించారనమాట. పెన్షనర్లకు డైరెక్టరేట్ ఏర్పాటు చేయాలని, ఆర్టీసీ బస్సులో 50% రాయితీ ఇవ్వాలన్నారు. అనంతరం వారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహారావు గారిని కూడా కలిసి ఈహెచ్ఎస్ పథకంలో మార్పులు అయితే చేయాలని చెప్పేసి కోరడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులకు సంబంధించిన డిఏ బకాయిల కోసం, ఈహెచ్ఎస్ పథకానికి సంబంధించి మార్పు కోసం అయితే రిక్వెస్ట్ చేయడం జరిగింది సీఎం గారిని. సో చూడాలి మరి సీఎం గారిని కలిశారు, మరి సీఎం గారు మరి ఎలా రియాక్ట్ అవుతారు అనేది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.